బుట్టాయిగూడెం మండల కేంద్రంలో భూ వివాదాలు మరోసారి తెరపైకి వచ్చాయి. వివరాల్లోకి వెళితే, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజన చట్టాల సాకుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతూ దౌర్జన్యాలు చేస్తున్న సిపిఎం పార్టీ నాయకులు తెల్లం రామకృష్ణపై చర్యలు తీసుకోవాలని తెల్లం వెంకటేశ్వరరావు, కరాటం సునీల్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఏజెన్సీ ప్రాంతంలో 1850 కంటే ముందు నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తూ తాత ముత్తాతల హక్కులు కల్పించిన భూములను దౌర్జన్యంగా ఆక్రమించడం తగదని ఆందోళన వ్యక్తం చేశారు. ఏదైనా ఉంటే రెవెన్యూ అధికారులతో సంప్రదించకుండా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి వీరెవరని ప్రశ్నించారు. బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కరాటం కుటుంబం వారు దానం చేసిన స్థలాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వేరే మండలం నుండి ఇక్కడకు వలస వచ్చి ఇక్కడ స్థానికంగా ఉంటున్న గిరిజనులకు, గిరిజనేతరులకు మధ్య గొడవలు సృష్టిస్తున్నారని అన్నారు. చట్టాల సాకుతో దౌర్జన్యాలకు పాల్పడుతున్న రామకృష్ణపై చర్యలు తీసుకోవాలని కోరారు.
రామకృష్ణ దౌర్జన్యాలు నశించాలి. సిపిఎం పార్టీ తెల్లం రామకృష్ణ దౌర్జన్యాలు. కరాటం సునీల్పై జరిగిన దాడిని వెంటనే, కరాటం సునీల్పై జరిగిన దాడిని వెంటనే, కరాటం సునీల్పై జరిగిన దాడిని వెంటనే నశించాలి. సిపిఎం పార్టీ తెల్లం రామకృష్ణ దౌర్జన్యాలు.
బుట్టాయిగూడెం పత్రికా విలేకరి గారికి, ప్రింట్ మీడియా వారికి, ప్రెస్ వారికి, మీ అందరికీ తెలియవలసినది ఏంటంటే, ఇక్కడ బుట్టాయిగూడెం మండలంలో సిపిఎం పార్టీకి సంబంధించి తెల్లం రామకృష్ణ గారు జీలుగుమిల్లి నుండి ఈ బుట్టాయిగూడెం వలస వచ్చి ఇక్కడ ఉంటున్నటువంటి మా బుట్టాయిగూడెం చాలామంది ట్రైబ్స్ ఉన్నారు. అక్కడ వాళ్ళ బ్రదర్ జీలుగుమిల్లి మండలంలో సిపిఎం పార్టీ, ఆయన అక్కడ ధర్నాలు, ఈయన ఇక్కడ ధర్నాలు చేసుకుంటూ నాన్ ట్రైబ్స్ ఇక్కడ ఇల్లు కట్టకూడదు, నాన్ ట్రైబ్స్కి పొలాలు ఉండకూడదు, అలాగే టొబాకో బోర్డు బ్యానర్లు కట్టకూడదు అని చెప్పేసి వీళ్ళు ఎవరైతే వెళ్ళి వాళ్ళ దగ్గర డిమాండ్ చేస్తారో వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలేయడం, ఎవరిదన్నా ల్యాండ్ ఉంటే నాన్ ట్రైబ్ ల్యాండ్కి వెళ్ళిపోయి వాళ్ళకి అన్ని ఆధారాలు ఉన్నాయి, ట్రైబల్ గారి జడ్జిమెంట్ ఉంది, వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కూడా ఇప్పుడు ఒక వ్యక్తి మీదకి 10 మంది వస్తే ఒకడు ఏం చేస్తాడు? వాళ్ళకే వీళ్ళు దౌర్జన్యంగా ఒక 10 మందినో 100 మందినో వేసుకెళ్ళిపోయి నీకు రికార్డు లేదు ఏం లేదని చెప్పేసి వాళ్ళు నాన్ ట్రైబ్ మీదకి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చేస్తారు? మూసుకొని కూర్చొని రికార్డు పరంగా మీరు ఎంఆర్ ఆఫీస్కి రండి అక్కడ చూద్దామంటే రెవెన్యూ చేతులు పెట్టుకొని, అలాగే పోలీసు వారి పోలీస్ స్టేషన్ని చేతిలో పెట్టుకొని ఇష్టాసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని ఇష్టమొచ్చి చేయడానికి ఇది ఏమనుకుంటావు? బ్రిటిష్ వారి గవర్నమెంట్ అనుకున్నారా? ఇష్టం వచ్చినట్టు బ్రిటిష్ వ్యవహారాలు చేస్తున్నావు ఇక్కడ.
నాన్ ట్రైబ్స్ ఉండకూడదు అంటావు, ఇంకొకరు ఉండకూడదు అంటావు, నువ్వు ఒక్కడే బతకాలా ఇక్కడ? నువ్వేం చేసావు? అంతేగాని చదువుకున్న వాళ్ళని ఎంట పెట్టుకొని పోరాటాలు చేసేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తే ఇది కరెక్ట్ అయిన ఉద్యమం కాదు. మీరు ఏదన్నా ఉంటే రికార్డు పరంగా రెవెన్యూ ఆఫీస్ ఉంది, చట్టపరంగా వెళ్ళాలంటే పోలీస్ స్టేషన్ ఉంది, వారు చూసుకుంటారు. అదేవిధంగా మీరు నడుచుకుంటే బాగుంటుంది. ముందు ముందుగా ఇలాంటి యాసాలు వేస్తే మేము కూడా ట్రైబ్సే, మేము కూడా గట్టిగా తిరగబడతాం. ఇక్కడ నీ ఆటలు సాగనివ్వం మేము. ఇక్కడ బుట్టాయిగూడెంలో చెప్పాలంటే 1850 నుండి కరటం వారి ఆస్తులు బోల్డని ఉన్నాయి. వాళ్ళు ఇల్లు కట్టాలన్నా ఇంకొకటి కట్టాలన్నా ఒక పేట కట్టాలన్నా ఎస్సీ పేట కట్టాలన్నా వాళ్ళు పొలాలు ఇచ్చి కట్టించారు. ఎందుకని అన్ని కులాలు ఇక్కడ ఉండాలి, అందరూ మనం కలిసి బతకాలని. ఆ రోజు జలగం వెంగళరావు టైంలో కరటం కృష్ణమూర్తి గారు లేనేరియా చేసేస్తాను ఎక్కడ దాకా చెయ్యాలని అడిగితే ఇక్కడ ఏజెన్సీలో ట్రైబ్స్ ఇప్పటికే నాన్ ట్రైబ్స్ ఇబ్బంది పెట్టేస్తున్నారు, లేదు చేయొద్దండి, ఏజెన్సీగానే ఉండాలి, వాళ్ళు చక్కగా బతకాలని చెప్పేసి ఆ రోజు కరటం కృష్ణమూర్తి గారు ఆపబట్టి ఇందిరాగాంధీతో మాట్లాడి జలగం వెంగళరావు గారితో మాట్లాడి ఇవాళ బుట్టాయిగూడెన్ని మండలంగా తయారు చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరికీ న్యాయం జరిగేటట్టు చేసినందుకు కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
విలేకరులందరికీ మీడియాకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ తెల్లం రామకృష్ణ అనే వ్యక్తి బుట్టాయిగూడెం మండలంలో చేరి చెదపురుగులా చేరి నాన్ ట్రైబ్కి ట్రైబ్కి నా గొడవలు పెడుతూ గొడవలు పెంచుకుంటూ దాని మీద తను అక్రమంగా సంపాదించుకుంటూ నాన్ ట్రైబ్కి ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఏదైనా బ్యానర్ కట్టాలన్నా ఇల్లు కట్టాలన్నా నువ్వు డబ్బు లేదంటే నేను కట్టనవు, డబ్బు ఇస్తే మటుకి వెనక్కి వెనక్కి ఆ మనిషి. గిరిజనేతలకి ట్రైబ్స్కి ఎప్పటి నుంచో ఉన్నాం, నాన్ ట్రైబ్కి నాన్ ట్రైబ్ బతకూడదు, ఇక్కడ ట్రైబ్సే బతకాలి. ఇక్కడ నువ్వేం చట్టం చేసావు నువ్వు ఇక్కడ లేదు, నీకు చట్టం ఉంది, నీకు రైట్ ఉంది, వెళ్ళు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళు. నువ్వెవరు చట్టం చేతిలో తీసుకుంటాకే? నీకు ఎవరిచ్చారు రైట్ అది? నీకు ఎవరిచ్చారు రైట్ అది? ఇవాళ ఇష్యూ జరిగింది, నా మీద దౌర్జన్యం చేసావు నువ్వు. ఎలా చేసావు దౌర్జన్యం? నువ్వు ఏ ఆధారం పెట్టి చేసావు దౌర్జన్యం నా మీద నువ్వు? సర్వే నెంబర్ 550/1, 5 ఎకరాల 27 సెంట్లు అది. నంగినేని పుష్పలత, ఇదిగో రికార్డ్, ఇదిగో నంగినేని పుష్పలత గారిది మొత్తం పట్టా ట్రైబల్ జడ్జిమెంట్ అన్నీ ఉండగా నువ్వు దౌర్జన్యంగా పాకలేసేసావు. దాని మీద మేము చెప్తానే ఉన్నావు నీకు, నువ్వు ఇంట్లో మా పట్టించుకోలేదు నువ్వు. నీకు పోలీసులు కేసు పెట్టాము మేము, వాళ్ళు దౌర్జన్యంగా చేశారు, నువ్వు వచ్చి మా మీద దౌర్జన్యం చేసావు. నీ దగ్గర ఉండి కాగితం పట్టా నీ భూమి నీకు అప్పచెప్తాం మేము. అంతేగాని గిరిజనేతలు ఉండకూడదు, ఇక్కడ పట్టా ఉండకూడదు, వాళ్ళ భూములు ఉండకూడదు. నువ్వేమన్నా దేవుడువా నువ్వు చెప్తాకి? లేదా నీ బాబు ఏమైనా ఆస్తి పంచావు ఇక్కడ మాకు? నువ్వు నీ బాబు ఆస్తి ఏం కాదు ఇక్కడ ఇచ్చింది మాకు. ఇక్కడ ఎవరు నాన్ ట్రైబులు ఆడపిల్లకి ఆస్తులు ఇవ్వకూడదు ఇక్కడ. ఆస్తులు ఇస్తే చల్దా నువ్వు, లేదా నువ్వు ఏమైనా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నువ్వు? నీ ఎవరిచ్చారు రైట్ నీకు ఇక్కడ?